Audio Jungle.
దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారు కదా? మరొకసారి పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఆదరణ గడియ అనేటువంటి దైవిక కార్యక్రమం ద్వారా మిమ్మల్ని మీ కుటుంబాలు దర్శించి దేవుని మాటలు మీతో పంచుకోవటానికి పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టే దేవదేవుడికి వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు ఇంకా మిమ్మల్ని బహుగా ఆయురారోగ్యాలతో దీవించునుగాక. ఆమేన్. రండి దేవుని యొక్క వాక్యాన్ని విందాం. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడాలనుకున్న అంశం ఏంటంటే, మీ కొరకు పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపణ చేసిన మాట ఏంటంటే, యెహోవా మీ మధ్యన చేయును. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న అంశం ఏంటంటే, యెహోవా మీ మధ్యన చేయును. ఏమి చేయబోతున్నాడు చదువుదాం. పరిశుద్ధ గ్రంథం నుంచి యెహోషువ గ్రంథం 3వ అధ్యాయం 5వ వచనం మాట మనం చదువుకుందాం. యెహోషువ గ్రంథం 3వ అధ్యాయం 5వ వచనం. మరియు యెహోషువ, రేపు యెహోవా మీ మధ్యన అద్భుతములను చేయును. ఆమేన్. దేవుని బిడ్డలను గమనించండి. పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజున వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, ఈ ఆదరణ గడియ అనేటువంటి వాక్యముని ఆదరణ గడియ కార్యక్రమం ద్వారా వాక్యం వింటున్న మీతో దేవుడు చెప్తున్న మాట ఏంటి తెలుసా? యెహోవా మీ మధ్యన చేయబోతున్నాడు. ఏమి చేయబోతున్నాడు? ఏమి చెయ్యాలనుకుంటున్నాడు? యెహోషువ ఇశ్రాయేలుని పిలిచి రేపు మీ మధ్యన దేవుడు చేయబోతున్నాడు, మీరు పరిశుద్ధులై పవిత్రంగా ఉండమని చెప్తున్న మాటలవి. ఈ రోజున వాక్యం వింటున్న మీతో కూడా దేవుడు చెప్తున్నాడు, మీ మధ్యన నేను చెయ్యాలనుకుంటున్నా, మీ మధ్యన అనేకమైన చెయ్యాలని దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. ఏమి చేయాలనుకుంటున్నాడంటే, మనం చదవని లేఖన భాగంలో 3వ అధ్యాయం 5వ వచనం మాట ఏంటంటే, అద్భుతాలు మీ జీవితంలో దేవుడు చేయాలనుకుంటున్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. ఇప్పటి వరకు దేవుని ద్వారా ఎలాంటి అద్భుతం చూడలేదా? ఎలాంటి ఆశ్చర్యమైన కానీ పొందుకోలేకపోయావా? ఎలాంటి గొప్ప దీవెని పొందుకోలేకపోయావా? నువ్వు ఊహించని కార్యం చూడలేదా? దేవునికి మాటిస్తున్నాడు, భయపడద్దు. ఇదిగో నేను మీ మధ్యన చేయబోతున్నా. ఏం చేయబోతున్నా తెలుసా? అద్భుతమైన కార్యాలు ఈ రోజు నుంచి మీరు చూడబోతున్నారు. దేవుడికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలు గమనించండి. ఒకవేళ కొన్ని దినాలు బట్టి నువ్వు అడగొచ్చు, నేను ఈ అద్భుతం చూడాలి అయ్యా, నా బిడ్డల జీవితంలో అద్భుతం చూడాలి, నా వ్యవసాయంలో నేను అద్భుతం చూడాలి, నా వ్యాపారంలో నేను అద్భుతం చూడాలి, నేను ఉంటున్న ఇంటిలో ఒక అద్భుతం, నేను ఉంటున్న సంఘంలో ఒక అద్భుతమైన వ్యక్తిగా కుటుంబం నేను ఉండాలి. ఆశ కలిగి ఉన్నావా? దేవుని ఆశను గుర్తేరి చెప్తున్నాడు, నేను మీ మధ్యన చేయబోతున్నా. ఏం చేయబోతున్నా అంటే అద్భుతమైన కార్యాలు దేవుడు చేయబోతున్నాడు. ఏమిటి ఆయన మన జీవితంలో చేసే అద్భుతమైన కార్యాలు ఏమిటి? ఒకవేళ నువ్వు అనుకోవచ్చు ఎలాంటి అద్భుతమైన కార్యాలు చేయబోతున్నారో అని మీరు అనుకోవచ్చు. ఆయన చేసే అద్భుతమైన కార్యాలు ఏంటో ఒక 2-3 విషయాలు చెప్తున్నాను. ఈ అద్భుతమైన కార్యాలు ఈ రోజు నుంచి నీ జీవితంలో దేవుడు చేయనుగాక. ఒకటి, ఆయన చేసే అద్భుతమైన కార్యం ఏంటో తెలుసండి. పరిశుద్ధ గ్రంథంలో ద్వితీయోపదేశకాండం 23వ అధ్యాయం 5వ వచనం మాట ఏంటి తెలుసా?
శాపమును ఆశీర్వాదముగా దేవుడు మార్చబోతున్నాడు. దేవుడికి మహిమ కలుగునుగాక. అద్భుతములు చేయబోతున్నాడంటే దేవుడు వజ్రవైడూర్య మణిమాణిక్యాలు లేకపోతే డబ్బు, హోదా, బిల్డింగులు, వెల్లాలు, కార్లు అని కాదండి. ఆయన చేసే అద్భుతం ఏంటో తెలుసా? ఒకవేళ అవి ఇవ్వాలనుకుంటే తగిన సమయం దేవుడు ఇస్తాడు. ఒకవేళ ఇవ్వాలని ఆయన ఆలోచన కలిగి ఉంటే అన్నిటిని ఇస్తాడు. కానీ వీటన్నిటికీ అద్భుతమైన కార్యం ఏం తెలుసా? శాపమును ఆశీర్వాదకరంగా మార్చటమే ఒక అద్భుతం. ఈరోజు నీ జీవితంలో చేసే అద్భుతం ఏంటి తెలుసా? నీ కుటుంబంలో, నీ బిడ్డల జీవితంలో దేవుడు చేయాలని అద్భుతం ఏంటి తెలుసా? ఏ శాపంతో నువ్వు నలిగిపోతున్నావో, ఏ శాపంతో నువ్వు కృంగిపోతున్నావో, ఏ శాపంతో నీ ఇల్లు కొనారిల్లిపోతుందో ఆ శాపాన్ని దేవుడు ఆశీర్వాదకరంగా మార్చబోతున్నాడు. అది నీ మధ్యన దేవుడు చేసే అద్భుతమైన కార్యం. దేవుడికి మహిమ కలుగునుగాక. రెండవది చెప్తాను, ఆయన చేసేది మన మధ్యన చేసే రెండో అద్భుతమైన కార్యం ఏంటి తెలుసండి? ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 8వ వచనం మాట చూడండి. నీ ఎదుట దేవుడు తలుపులు తెరవబోతున్నాడు. దేవుడికి మహిమ కలుగునుగాక. ఆయన చేసే రెండో అద్భుతం ఏంటి తెలుసండి? మన మధ్యన చేయాలనుకున్నది ఏంటి తెలుసా? నీ ఎదుట తలుపులు తెరవబోతున్నాడు. ఏమిటో తలుపులు? ఆ తలుపులు తెలుసా? ఆశీర్వాదమైన తలుపు నీ ఎదుట తెరవబోతున్నాడు. నువ్వు దిగులు పడొద్దు, సంతోషంగా ఉత్సాహగానాలతో దేవుని స్తుతించు. నీ మధ్యన దేవుడు అనేకమైన కార్యాలు చేయునగాక. ఒకటి, శాపమును ఆశీర్వాదంగా మార్చబోతున్నాడు. అది నీ జీవితంలో దేవుడు చేయబోతున్న అద్భుతం. రెండవది, నీ ఎదుట తలుపులు తెరవబోతున్నాడు, ఆశీర్వాదమైన తలుపులు తెరవబోతున్నాడు. అది నీ జీవితంలో రెండవదిగా చేసే అద్భుతం. ఆఖరి ఇంకొక మాట చెప్పిన, మూడవదిగా ఆయన చేసే అద్భుతం ఏంటో తెలుసండి? 94వ కీర్తన 13వ వచనం మాట ఏంటి తెలుసా? నీ కష్టదినములు పోగొట్టి నీకు నెమ్మదిని కలగజేయబోతున్నాడు. అది దేవుడు చేసే మూడో అద్భుతమైన కార్యం. నీ కష్టదినాలన్నీ పోగొట్టి నీ జీవితంలో నెమ్మదిని కలగజేయబోతున్నాడు. ఎంతకన్నా అద్భుతం ఏముందండి? ఎంతున్నా నెమ్మది లేనప్పుడు ఎందుకు ఆ జీవితం? దేవుడు అందుకే గుర్తెరుగంటున్నాడు, ముందు నీ కష్టదినాన్ని పోగొట్టేస్తాను, ఇదిగో అంతేకా పోగొట్టడం కాదు, నీకు నెమ్మదిని కలగజేస్తా. అది ఆయన చేసే అద్భుతాలు. ఇక నువ్వు భయపడమాకు, నువ్వు అద్భుతాలు చూడబోతున్నావు. నీ ఇంటిలో అద్భుతాలు చూడబోతున్నావు, నీ కుటుంబంలో అద్భుతాలు చూడబోతున్నావు, నీ బిడ్డల జీవితంలో అద్భుతాలు చూడబోతున్నావు. గొప్ప కార్యాలు చేసి దేవుని దీవించబోతున్నాడు. ఇవన్నీ దేవునికి అనుగ్రహించి దేవునిని దీవించునుగాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, నీ స్తోత్రం, వందనాలు. విత్తబడిన వాక్యాన్ని బట్టి నీ స్తోత్రం. వాక్యం ప్రతి ఒక్క జీవితం ఫలింపజేసి మీరేమైతే దయచేయాలనుకుంటున్నారో వాటన్నిటినీ దయచేసి అద్భుతాలు చేయమని, ఆశ్చర్యమైన కార్యాలు జరిగించమని యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మరొకసారి ప్రభు పేట మీకు వందనాలు చెల్లిస్తున్నాను. మీలో ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈ ఆదరణ గడియ అనేటువంటి దైవిక కార్యక్రమాన్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మిమ్మల్ని ప్రేమతో అడుగుతున్నాం. మీరు సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి, మా సంఘాన్ని పరిచయం ప్రోత్సాహపరచండి. వాక్యాన్ని ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, అనేక మంది షేర్ చేయండి, వాక్యాన్ని అనేక మందికి చెప్పండి. అలాగే మీరు బెల్ ప్రెస్ చేయండి. అలాగే మీరు ఇంకెవరికైనా ప్రార్థన వస్తుంటే ఈ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్లు ఫోన్ చేయండి. తప్పక మీ కొరకు ప్రార్థన చేస్తాం. మరీ మరీ మిమ్మల్ని మనవి చేసి కోరుకుంటున్నాను. ఈ ఆదరణ గడియ దైవ కార్యక్రమాన్ని, ఈ కార్యక్రమాన్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఎంకరేజ్ పరచండి, ప్రోత్సాహపరచండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.
దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారు కదా? మరొకసారి ఒక చిన్న అనౌన్స్మెంట్ ద్వారా నేను మీ మధ్యకి రావడం జరిగింది. దేవుని బిడ్డలారా, మరి ఆదరణ గడియ అనేటువంటి ఈ దైవిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీకు ఒక చిన్న అనౌన్స్మెంట్ చేయాలని పరిశుద్ధాత్మ దేవుడి ప్రేరేపణ బట్టి మీ మధ్యకు వచ్చున్నాను. అదేమిటంటే, దేవుని యొక్క ప్రేరేపణ బట్టి రేపు శుక్రవారం అనగా 13వ తారీఖున దేవుడు సంవత్సరం అంతా కాపాడిన సందర్భంగా మరి 7 గంటల ఉపవాస ప్రార్థన ఏర్పాటు చేయటం జరిగింది. ఉదయం 10 గంటల కానించి సాయంత్రం 4 గంటల వరకు మరి 7 గంటలు ఉపవాస ప్రార్థన జరుగుద్ది. అనేక మంది సేవకులు, అనేక మంది దేవుని బిడ్డలు, సంఘ బిడ్డలు, విశ్వాసాలు అందరూ వచ్చి ప్రార్థనలు పాలు పొందుతారు. ఈ సమయంలో ప్రత్యేకంగా నేను చెప్పాలనుకున్న మాట ఏంటంటే, మీలో ఎవరికైనా సరే ప్రార్థన అవసరం ఉంటే, మీరు ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, కలిసి రాని పరిస్థితులు ఉన్నా, అది ఏ సమస్య అయినా సరే మీరు మాకు ఫోన్ చేసి చెప్పొచ్చు. ఒకవేళ మీరు మెసేజ్ మాకు పెట్టండి, మీ కొరకు మేము తప్పక ప్రార్థన చేస్తాం. మీ అందరూ క్షేమంగా ఉండాలని ఈ ఆదరణ గడియ చూస్తున్న ప్రతి బిడ్డకి మేము ప్రేమతో మనవి చేస్తున్నాం, తెలియజేస్తున్నాం. మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. దేవుని ద్వారా అనేక మేలు పొందుతారని ఆశ కలిగి ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుని ప్రేరేపణ బట్టే మరి 7 గంటల ఉపవాస ప్రార్థన ఏర్పాటు చేయడం జరిగింది. శుక్రవారం అనగా 13వ తారీఖు ఉదయం 10 గంటల సాయంత్రం 4 గంటల వరకు. ఒకవేళ మీరు సమీపంగా ఎవరైనా దగ్గరలో ఉంటే మీరు అందరూ వచ్చి పాలు పొందులు పొందొచ్చు. మీ అందరికీ అడ్రస్ తెలుసు, మేము ఎప్పుడు ఆ అడ్రస్ పెడుతూనే ఉన్నాం. మహిమా ప్రార్థనా మందిరం, గన్నవరం రోడ్డు, ఆగిరిపల్లి. ఒకవేళ మీరు రాలేని పరిస్థితులు ఉంటే మీరు ఫోన్ చేయండి, లేకపోతే మెసేజ్లు చేయండి. మీ కొరకు మేము తప్పక ప్రార్థన చేస్తాం. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని దేవుని చేత మీరు అందరూ దీవించబడాలని ఆశీర్వదించబడి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.